చీకటి లోకంలోకి అడుగుపెట్టు. ఇక్కడ నిజం కంటే భయం ఎక్కువ. మీరు వింటున్నది varStories. భయాన్ని మాటలుగా అనుభవించు. Welcome to varStories. ఇక మన కథ మొదలు పెడదామా? టైం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు. మనోజ్ అండ్ ప్రియా హైదరాబాద్ నుండి విజయవాడకు వెళ్తున్నారు. కారు చాలా స్పీడ్లో హైవే మీదుగా వెళ్తుంది. అది ఒక ఎమర్జెన్సీ. ప్రియా వాళ్ళ అమ్మకి ఉన్నట్టుండి అనారోగ్యం పాడవడంతో ఐసీయూలో చేర్పించారు. హైవే చాలా ఖాళీగా ఉంది. కేవలం ట్రక్కులు మాత్రమే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అలా చాలాసేపు కారులో ప్రయాణించిన తర్వాత ఉన్నట్టుండి కారు మెల్లమెల్లగా ఆగిపోతూ వచ్చింది. అది కూడా హైవే మధ్యలో, చుట్టూ అంతా అడవి, ఎటు చూసినా చీకటి. ఒక్కసారిగా స్లో అవుతూ ఒక ప్లేస్లో ఆగిపోయింది. ఓ గాడ్, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ మనోజ్ మళ్ళీ కార్ స్టార్ట్ చేయడానికి ట్రై చేశాడు. కారు మాత్రం స్టార్ట్ అవ్వడం లేదు. పూర్తిగా డెడ్ అయిపోయింది. మనోజ్, నీ ఫోన్లో ఛార్జ్ ఎంత ఉంది అని ప్రియా అడిగింది. పదిహేను శాతం మాత్రమే. మరి నీ ఫోన్లో ఎంత ఉంది అని మనోజ్ ప్రియాని అడిగాడు. నా ఫోన్ డెడ్ అయిపోయింది, పవర్ బ్యాంక్ కూడా ఇంట్లో మర్చిపోయాను అని ప్రియా చెప్పింది. చుట్టూ చూశారు, ఎక్కడా లైట్లు కనిపించలేదు. దారి రెండు వైపులా దట్టమైన చెట్లు. ఎవరైనా ట్రక్ డ్రైవర్ కనిపిస్తారేమో ఆపి హెల్ప్ అడుగుదామని మనోజ్ అనుకున్నాడు. రోడ్డుపై నిలబడి చేతులు ఊపాడు. మూడు ట్రక్కులు వచ్చాయి, కానీ ఎవ్వరూ ఆపలేదు. రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు. ఇక చేసేదేమీ లేక కారులో కూర్చొని చూస్తున్నారు ఎవరైనా వస్తారేమో అని. కొంచెం సేపటికి ఉన్నట్టుండి కారు విండోని ఎవరో తట్టుతున్న శబ్దం వినిపించింది. మనోజ్ వెంటనే బయటకు చూశాడు, కానీ ఎవ్వరూ కనిపించలేదు. ఆ శబ్దం నువ్వు విన్నావా అని ప్రియాని అడగబోతుండగా మళ్ళీ అదే కారు విండో తట్టుతున్న శబ్దం ఈసారి వెనుక గ్లాసు మీద వచ్చింది. వెంటనే ప్రియ వెనక్కి తిరిగి చూసింది, కానీ ఎవ్వరూ లేరు. ఆ శబ్దం గాలి వల్ల చెట్ల కొమ్మలు కారుకు తగులుతున్నాయేమో అని ప్రియకి మనసులో భయంగా ఉన్నా పైకి మాత్రం ధైర్యంతో అలా చెప్పింది. అప్పుడే వాళ్ళ కారు హారన్ దానంతటా అదే మోగడంతో ఇద్దరికి గుండె దడదడలాడింది. వెంటనే కారు దిగారు భయంతో. మనోజ్కి ఏం జరుగుతుందో అర్థమవ్వడం లేదు. అతని చేతులు వణుకుతున్నాయి. మెల్లగా కారు ఎక్కి స్టీరింగ్ చెక్ చేశాడు. వెంటనే హారన్ సౌండ్ ఆగిపోయింది. అమ్మయ్యా అనుకునే లోపే రెండు సెకండ్లలో మళ్ళీ సౌండ్ రావడం మొదలైంది. ఈసారి కంటిన్యూస్గా వచ్చింది. మనోజ్ కారు నుండి బయటికి రా అని ప్రియా అరవడంతో వెంటనే మనోజ్ కారు నుండి బయటకు వచ్చాడు. హారన్ సౌండ్ కూడా ఆగిపోయింది.
చుట్టూ పూర్తిగా చీకటి, కేవలం వాళ్ళ ఫోన్ టార్చ్ లైట్ మాత్రమే ఉంది. మనోజ్, ఇక్కడ చూడు అని ప్రియ కార్ టైర్ల వైపు చూపించింది. అన్ని నాలుగు టైర్లు పంక్చర్ అయ్యాయి. కానీ వాళ్ళు అక్కడ ఆగే ముందు టైర్లు బాగానే ఉన్నాయి. ఎవరో వాళ్ళ టైర్లు పంక్చర్ చేశారని మనోజ్కి అర్థమైంది. అప్పుడు ప్రియ కారు వెనుక ఏదో ఉన్నట్టుగా గమనించింది. అక్కడ ఒక చిన్న ప్లేట్ పడి ఉంది. అందులో పసుపు, కుంకుమ, కొంచెం బూడిద, అగరబత్తి, పాడైపోయిన పువ్వులు కలిసినట్టుగా ఒక విచిత్రమైన వాసన. ఇదేమిటి మనోజ్, ఇది ఇక్కడెక్కడి నుండి వచ్చింది అని ప్రియ అనుకుంటూ దగ్గరికి వెళ్ళి చూడగా దాంట్లో మట్టిలో పిల్లల చేతి ముద్రలు మూడు కనిపించాయి. బాగా చిన్నవి, తడి బూడిదతో పెట్టినట్టు. దూరంగా చెట్లలో ఒక చిన్న పిల్లాడు ఏడుస్తున్న శబ్దం సన్నగా వినిపించింది. ఇద్దరికీ వెన్నులో వణుకు మొదలైంది. భయంతో చెమటలు పడుతున్నాయి. చెట్ల మధ్యలో ఎవరో కదులుతున్నట్టుగా అనిపించింది, కానీ ఎవ్వరూ కనబడడం లేదు. కొంచెం సేపటికి చాలా దూరంలో ఒక ఫ్లాష్ లైట్ కనిపించింది. అది వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంది. హలో, ఎవరైనా అక్కడ ఉన్నారా? మాకు హెల్ప్ కావాలి అని మనోజ్ అరిచాడు. లైట్ దగ్గరకు వస్తుంది, కానీ ఎవరి ముఖం కనిపించట్లేదు. కేవలం లైట్ మాత్రమే కనిపిస్తుంది. ఆ లైట్ వాళ్ళకు చాలా దగ్గరగా వచ్చి ఆగిపోయింది, దాదాపు రెండు అడుగు దూరంలో. ఎవరు మీరు అని ప్రియ వణుకుతూ అడిగింది. అక్కడి నుండి ఏం ఆన్సర్ రాలేదు. ఆ లైట్ వాళ్ళ మీద పడుతూ ఉంది. సడన్గా లైట్ ఆగిపోయింది. మొత్తం అక్కడ చీకటి అలుముకుంది. మనోజ్, నా చెయ్యి పట్టుకో అని ప్రియ అడగడంతో వాళ్ళిద్దరూ ఒకరి చెయ్యిని ఒకరు పట్టుకుని కారు ఉన్న వైపుకు వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ కారు కనిపించలేదు. ఫోన్ టార్చ్ ఆన్ చేశారు. చుట్టూ అంతా చూశారు, కానీ కారు కనిపించలేదు. అదెలా సాధ్యం? కారు టైర్లు కూడా పంక్చర్ అయ్యాయి కదా అని ప్రియ భయపడుతూ అడుగుతుంది మనోజ్ని. అప్పుడే వాళ్ళ వెనక నుండి ఒక శబ్దం వచ్చింది. అది ఎవరో నడుస్తున్న శబ్దం. అక్కడ ఎవరైనా ఉన్నారా అని మనోజ్ వెనక్కి తిరిగి టార్చ్ ఆ శబ్దం వస్తున్న వైపు చూపించాడు భయపడుతూ. ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు, దాదాపు యాభై మీటర్ల దూరంలో. కానీ అతని ముఖం సరిగ్గా కనిపించట్లేదు. అతను వాళ్ళ దగ్గరికి నెమ్మదిగా నడుస్తూ ఉన్నాడు. రన్ మనోజ్ అని ప్రియ అరవడంతో ప్రియా మనోజ్ ఇద్దరు ఒకరు చెయ్యి ఒకరు పట్టుకొని పరిగెత్తడం మొదలుపెట్టారు.
కానీ వాళ్ళకు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు. చుట్టూ అంతా చీకటి, రోడ్డు అస్సలే కనిపించట్లేదు. ఎటు చూసిన అడవి. కానీ వెనక నుండి మాత్రం అదే నడుస్తున్న శబ్దం వేగంగా వస్తుంది. వాళ్ళు పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒక చెట్టు వెనక దాక్కున్నారు. ఫోన్ సిగ్నల్ చెక్ చేయి అని ప్రియ మనోజ్ని అడిగింది. మనోజ్ ఫోన్ వెంటనే చూశాడు. కానీ నో సిగ్నల్. బ్యాటరీ కూడా ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. అప్పుడే వాళ్ళ దగ్గరికి ఆ వ్యక్తి వచ్చాడు. టార్చ్ లైట్తో చుట్టూ వెతుకుతున్నాడు. నాకు తెలుసు మీరు ఇక్కడే ఉన్నారని అతని మాటలు వినిపించాయి. మనోజ్ అండ్ ప్రియ ఇద్దరు ఊపిరి బిగబట్టి అక్కడే దాక్కొని చూస్తూ ఉన్నారు. మీ కారు నేనే దాచేశాను. కారు టైర్లు నేనే పంక్చర్ చేశాను. మీరు ఇక్కడ నుండి బయటకు వెళ్ళలేరు. నాకు కంపెనీ కావాలి. చాలా రోజులుగా ఒంటరిగా ఉన్నాను. మీరిద్దరూ నాతో ఇక్కడే ఉండాలి అనగా గట్టిగా అనుకుంటూ అతను చెట్టు చుట్టూ తిరుగుతున్నాడు. ప్రియ భయంతో వణుకుతుంది. మెల్లమెల్లగా అతని వాయిస్ మరింత దగ్గరగా వస్తుంది. మనోజ్ ఒక రాయిని తీసుకొని ప్రియాకి సైగ చేశాడు, పరిగెత్తు అని. మనోజ్ రాయిని ఆ వ్యక్తి ఉన్న వైపు విసిరేశాడు. ఆ రాయి దూరంగా వెళ్ళి పడింది. ఆ వ్యక్తి ఆ రాయి పడిన శబ్దం వైపు పరిగెత్తాడు. మనోజ్ అండ్ ప్రియా వేరే వైపుకు పరిగెత్తారు. అలా పరిగెత్తుతూ వెళ్తున్నప్పుడు రోడ్డు కనిపించింది. వాళ్ళ కారు కూడా కనిపించింది. వెంటనే కార్ స్టార్ట్ చేశారు, కానీ స్టార్ట్ కాలేదు. ఇంతలో అటువైపుగా ఒక ట్రక్ వస్తున్న శబ్దం వినిపించింది. వాళ్ళిద్దరూ కారు దిగి రోడ్డు మధ్యలో నిలబడి చేతులు ఊపుతున్నారు. ట్రక్కు ఆగింది. ఏమైంది? ఎందుకు రోడ్డుకు అడ్డంగా నిలబడ్డారు అని ట్రక్ డ్రైవర్ అడగగా, దయచేసి మాకు హెల్ప్ చేయండి, ఒక వ్యక్తి మమ్మల్ని చేస్ చేస్తున్నాడు అని ట్రక్ డ్రైవర్కి మనోజ్ చెప్పడంతో అతనికి విషయం అర్థమై, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, తొందరగా ట్రక్కు ఎక్కండి అనడంతో వెంటనే వాళ్ళిద్దరు ట్రక్కు ఎక్కేశారు. ఇంతలో ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ ట్రక్ దగ్గరికి రావడం వీళ్ళు గమనించారు. ట్రక్ డ్రైవర్ వెంటనే ట్రక్కును స్టార్ట్ చేశాడు. డ్రైవర్ చాలా స్పీడ్గా ట్రక్కు నడుపుతున్నాడు. ఒకసారి మనోజ్ వెనక్కి తిరిగి చూశాడు. ఆ వ్యక్తి రోడ్డుపై నిలబడి వాళ్ళనే చూస్తున్నాడు. అతని ముఖం మొదటిసారిగా కనిపించింది. మొహం అంతా నల్లగా కాలిపోయి రక్తం కారుతూ కనిపించాడు. కానీ అతని కళ్ళల్లో ఒక వింత చూపు. వాళ్ళను చూసి అతడు నవ్వుతున్నాడు, చేతులు ఊపుతున్నాడు. మరుసటి రోజు పేపర్లో న్యూస్: హైవేలో గుర్తు తెలియని సంఘటనలు జరిగాయి. గత రెండు ఏళ్లుగా పన్నెండు మంది ట్రావెలర్లు చనిపోవడంతో ఈ కేసులో ఎలాంటి ఆధారాలు దొరకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
పోలీసుల కథనం ప్రకారం హైవేపై కారు ట్రబుల్ అయిన వారిని టార్గెట్ చేసేవారని, ముందుగా వారి వాహనాలను డ్యామేజ్ చేసి తర్వాత వారిని అడవిలోకి తీసుకెళ్లి చంపబడుతున్నారని చెప్పడంతో మనోజ్ అండ్ ప్రియా పేపర్ చదువుతూ వణికిపోయారు. వారు ఎంత దగ్గరగా చావును తప్పించుకున్నారో అర్థమవుతుంది. వారు రాత్రి వాడిన ఫోన్ హిస్టరీ చూస్తే ఆ టైంలో ఫుల్ సిగ్నల్ ఉంది. నైన్ లెవెన్కి కాల్ చేయొచ్చు. కానీ వాళ్ళు ఎందుకు చేయలేదు? ఎందుకంటే అసలు భయం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనిషి సరిగా ఆలోచించలేకపోతాడు. ఇలాంటి స్పైన్ చిల్లింగ్ స్టోరీస్ మీరు అస్సలు మిస్ కావద్దు అని అనుకుంటే మీ వార్ స్టోరీస్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నీ వెంట ఉన్న భయం కూడా భయపడాలి. ఒక్క లైక్, ఒక్క షేర్, ఎవరికి చెప్పకుండా ఈ భయాన్ని షేర్ చేయండి. మళ్ళీ వారం మళ్ళీ కలుద్దాం ఇంకో స్టోరీతో. అంతవరకు this Var Stories signing off.